Hi friends, welcome back to our channel S V R study circle. So ఈరోజు డిఎస్సికి సంబంధించి డిఎస్సి ప్రిలిమినరీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది న్యూస్ పేపర్లో. దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాము. ఈ యొక్క ప్రిలిమినరీకి ఏదైతే ఉందో దాన్ని ఈరోజు రిలీజ్ చేస్తామని, ఏదైనా సాంకేతిక సమస్యలు ఉంటే బుధవారం అంటే రేపు రిలీజ్ చేస్తామని చెప్పి అధికారులు వెల్లడించారని చెప్పి ఇందులో రాయడం జరిగింది. ఆ తర్వాత ప్రిలిమినరీకి సంబంధించినటువంటి అభ్యంతరాలు, వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటితో పాటుగా ప్రిలిమినరీకి ఇచ్చిన తర్వాత త్వరలోనే రిజల్ట్స్ కూడా ప్రకటించాలని చెప్పి మరొక కథనం అయితే రావడం, దాన్ని కూడా చూద్దాము. సో ఎవరైతే మన ఛానల్ మొదటిసారిగా విజిట్ చేస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి. సో మన ఛానల్లో ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎస్జిటికి సంబంధించి చేయడం జరుగుతుంది. ఆ తర్వాత స్కూల్ అసిస్టెంట్ వాటికి సంబంధించి కూడా చేయడం జరుగుతుంది. సో ఎవరైతే మన ఛానల్ మన ఛానల్ని మన ఛానల్లో మీ యొక్క జిల్లాకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూడాలనుకుంటున్నారో ఒకసారి వెళ్ళి చూడొచ్చు. సో ఇక్కడ మన డిఎస్సికి సంబంధించి ప్రిలిమినరీకి ఎప్పుడు రిలీజ్ చేస్తారని ఇక్కడ వివరించడం జరిగింది. ఒక వెలుగు న్యూస్ పేపర్లో ఈ యొక్క కథనం అయితే రావడం జరిగింది. రాష్ట్రంలోని సర్కారు స్కూళ్ళలో టీచర్ పోస్టుల భర్తీకి నిర్వహించ నిర్వహించిన డిఎస్సి పరీక్షల ప్రిలిమినరీకి మంగళవారం రిలీజ్ చేస్తామని, అదేవిధంగా దీనికి సంబంధించి అధికారులు ఏర్పాటు చేశారు. కీతో పాటుగా అభ్యంత అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్లు రెస్పాన్స్ షీట్లను కూడా వెబ్సైట్లో పెడతామని చెప్పి చెప్ప చెప్పడం జరిగింది. ఏదైనా సాంకేతిక సమస్యలు ఏర్పడితే బుధవారం రిలీజ్ చేస్తామని అధికారులు తెలియజేయడం జరిగింది. ప్రిలిమినరీకి ప్రిలిమినరీకిపై ఏమైనా సందేహాలుంటే వారం రోజుల పాటు అభ్యంతరాలను స్వీకరించి ఫైనల్ కీని రిలీజ్ చేస్తామని స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. కాగా గత నెల పద్దెనిమిది నుంచి ఈ నెల ఐదు వరకు ఆన్లైన్లో డిఎస్సి పరీక్షలు జరిగిన విషయం మీ అందరికీ తెలిసిందే. సో వీటితో పాటుగా రిలే రిజల్ట్స్ కూడా అతి త్వరలోనే రిలీజ్ చేయాలని చెప్పి మరొక కథనం చూద్దాము. సో డిఎస్సి ప్రాథమిక కీ విడుదల చేయాలి అంటూ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం డిమాండ్ చేయడం జరిగింది. డిఎస్సి రాత పరీక్షలు ముగిసి వారమైనప్పటికీ ఇంకా ప్రాథమిక కీ చేయలేదని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అధ్యక్షుల సంఘం విమర్శించింది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే డిఎస్సి ప్రాథమిక కీని విడుదల చేయాలని డిమాండ్ చేసింది. ఈ మేరకు ఆ సంఘం అధ్యక్షులు రాముల రావుల రామ్మోహన్ రెడ్డి గారు సోమవారం ప్రకటన విడుదల చేశారు. కొన్ని జిల్లాల్లో విద్యా వాలంటీర్ల నియామక ప్రక్రియ చేపట్టడం, ఉపాధ్యాయ నియామకాలు ఆలస్యమవుతున్న ప్రచారం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. దీంతో ఉపాధ్యాయ అభ్యర్థులు ఆందోళన ఆందోళనలో ఉన్నారని పేర్కొనడం జరిగింది. విద్యాశాఖ నిర్లక్ష్య వైఖరి వల్ల అభ్యర్థులు ప్రాథమిక విడుదల చే విడుదల కోసం ఎదురుచూపులు చూస్తున్నారని వివరించారు. ప్రాథమిక కీతో పాటు రెస్పాన్స్ షీట్లు విడుదల చేయాలని, ఆ తర్వాత వెంటనే ఫలితాలను ప్రకటించి ఉపాధ్యాయ నియామకాలు త్వరగా చేపట్టాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఈ డిమాండ్కి అనుగుణంగానే మనకు ఈరోజు ఒక ఈ యొక్క వెలుగు న్యూస్ పేపర్లో కథనం అయితే చూడవచ్చు ఇంతకుముందుది. సో ఇది డిఎస్సి రిజల్ట్స్కి సంబంధించినటువంటి, అదేవిధంగా ప్రాథమికకి రెస్పాన్స్ షీట్లకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే తప్పకుండా ఛానల్ సో ఈ వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క జిల్లాలకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. So thank you friends, thank you for watching.